యూదా వంశానికి చెందినవాడనే విషయం మనకు స్పష్టమే. ఈ గోత్రపు వాళ్లు యాజకులవుతారని మోషే అనలేదు. పైగా మెల్కీసెదెకు లాంటి మన ప్రభువు యాజకుడై ఈ విషయం ఇంకా స్పష్టం చేశాడు. మన ప్రభువు ధర్మశాస్త్రంలో వ్రాయబడిన వంశావళిని అనుసరించి యాజకుడు కాలేదు. ఆయన చిరంజీవి గనుక యాజకుడయ్యాడు. ఎందుకంటే
నీవు మెల్కీసెదెకు క్రమంలో చిరకాలం యాజకుడివై ఉంటావు
అని లేఖనాలు ప్రకటిస్తున్నాయి. ఆ ధర్మశాస్త్రం ఎవరిలోనూ పరిపూర్ణత కలిగించలేకపోయింది. అందువల్ల దేవుడు మనలో క్రొత్త నిరీక్షణను ప్రవేశపెట్టాడు. ఈ నిరీక్షణ మనల్ని ఆయనకు దగ్గర చేస్తుంది. దీని విషయంలో దేవుడు ప్రమాణం కూడా చేశాడు. మిగతా వాళ్లు యాజకులైనప్పుడు ఎవ్వరూ ప్రమాణం చేయలేదు. కాని యేసు ప్రమాణం ద్వారా యాజకుడైనాడు. ఈయన విషయంలో దేవుడాయనతో ఇలా అన్నాడు.
ప్రభువు ప్రమాణం చేశాడు, తన మనసును మార్చుకోడు. నీవు చిరకాలం యాజకుడుగా ఉంటావు.
ఈ ప్రమాణం ద్వారా యేసు శ్రేష్టమైన క్రొత్త ఒడంబడికకు బాధ్యుడయ్యాడు. ఎందరో యాజకులయ్యారు, కాని చావు వాళ్లని యాజకులుగా పనిచేయకుండా అడ్డగించింది. కాని యేసు చిరంజీవి కనుక చిరకాలం యాజకుడుగా ఉంటాడు. అందువలన తన ద్వారా దేవుని దగ్గరకు వచ్చే వాళ్లను ఆయన ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఆయన వాళ్ల పక్షాన దేవుణ్ణి వేడుకోవటానికి చిరకాలం జీవిస్తూ ఉంటాడు. పవిత్రమైనవాడు, ఏ కళంకం లేనివాడు, పరిశుద్ధమైనవాడు, పాపుల గుంపుకు చెందనివాడు, పరలోకంలో ఉన్నత స్థానాన్ని పొందినవాడు ఇలాంటి ప్రధాన యాజకుడై అవసరాన్ని తీరుస్తున్నాడు. ఆయన ఇతర ప్రధాన యాజకుల వలె తన పాపాల కొరకు గాని ప్రజల పాపాల కొరకు గాని ప్రతిరోజు బలుల్ని అర్పించవలసిన అవసరం లేదు. ఆయన తనను తానే బలిగా అర్పించుకున్నాడు. అంటే మొదటి బలి, చివరి బలి ఆయనే. ధర్మశాస్త్రం బలహీనులైన వాళ్లను యాజకులుగా నియమించింది. కాని ధర్మశాస్త్రం తర్వాత వచ్చిన ప్రమాణం కుమారుణ్ణి ప్రధాన యాజకునిగా నియమించింది. అంతేకాక ఆయన చిరకాలం పరిపూర్ణునిగా చేయబడ్డాడు.